సమరసింహారెడ్డి, వీరసింహారెడ్డి, అర్జున్ రెడ్డి, చివరికి పాపిరెడ్డిని కూడా మనం తెర మీద చూపించబోతున్నాం. మరి ఆ పాపిరెడ్డి కథ ఏంటి, అసలు ఆ టైటిల్ వెనుకున్న మ్యాజిక్ ఏంటి, థియేటర్లో డిసెంబర్ పంతొమ్మిదిన మనల్ని ఎలా నవ్వించబోతున్నారు అనేది చెప్పడానికి మనతో పాటు టీం ఉంది. మరి ఆ గుర్రం పాపిరెడ్డి వెనుకున్న కథ ఏంటో తెలుసుకుందాం. ఈ పాపిరెడ్డి ఎలా నవ్వించబోతున్నారో వివరిద్దాం. Hi team.
Hello అండి.
ఏంటి, మాకు చాలా వరకు సమరసింహారెడ్డిని చూసాం, వీరసింహారెడ్డిని చూసాం, ఇప్పుడు పాపిరెడ్డిని కూడా చూడబోతున్నాం. అసలు ఏంటి పాపిరెడ్డి కథ ఏంటి, అసలు పాపిరెడ్డి ఎవరు?
యాక్చువల్ పాపిరెడ్డి నా
కసిరెడ్డి
కసి
పేరు, కసిరెడ్డి ఆయన పాపిరెడ్డి ఇక్కడ క్యారెక్టర్ నేమ్ ఫిలింలో, అండ్ గుర్రం ఇస్ మా ఇంటి పేరు.
ఓకే, మరి ఇంటి పేరు గుర్రం అని చెప్పి గాడిద మీద వస్తే ఎలా ఉంటుంది చూడడానికి?
అంటే నేను చే మేము చేసే పనులు అలా ఉంటాయని చెప్పి సార్ సింబాలిక్గా లైక్ అలా.
కేవలం పన్నా లేకపోతే
అంటే ఏం లేదండి, కాన్సెప్ట్ అనుకున్నప్పుడు ఇది ఒక కామెడీ సినిమాగా బయటికి రావాలంటే అని ఒక డిఫరెంట్గా ఏదైనా టైటిల్ రివీల్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఆ ఐడియా వచ్చిందండి. అందరూ గుర్రాల మీద రేస్ చేస్తుంటారండి, గుర్రం పాపిరెడ్డి మాత్రం గాడిదల మీద గాడిద మీద రేస్ చేస్తుంటాడు. ఆ నాలుగు గాడిదలు ఎవరో కదండి, వాళ్ళ నలుగురు.
అయ్యా మిమ్మల్ని గాడిదనేసారని
జీవన్
యాక్సెప్ట్ చేసేసాం మేమైతే.
నువ్వు రాకముందు నువ్వు రాకముందు స్టూపిడ్స్, నువ్వు వచ్చాక
జీవన్ గారు కూడా. సో సో అందరూ గుర్రాలు నమ్ముకొని పరిగెడితే గుర్రం పాపిరెడ్డి గాడిద నమ్మి రేస్ చేస్తాడు, గెలుస్తాడు.
డాగీస్.
అది విచిత్రం.
నువ్వు చెప్పే కూడా
సో చూడండి,
వావ్, thanks.
ఇప్పుడు సింక్ అవుతుంది కదా story.
గెలుస్తాడు.
like tortoise and what is it, rabbit can, అలాంటి రేస్ అండి. సో
మొత్తం గెలుపు అనేది ఇంపార్టెంట్.
అదే గెలుస్తారు, అదే కదా గొప్పతనం.
సో మరి దానికి ఆ గెలుపు మీరు చూడాలనుకుంటే ప్రేక్షకులను నవ్వించడానికి ఇందులో ఉన్నటువంటి కంటెంట్ ఏంటి? ఫరియా మీరు చెప్పండి. సో మేము మీ నుంచి చాలా వరకు ఆడియన్స్ కొత్తగా ఆలోచిస్తున్నారు, అంటే ఫరియా పాట పాడుతుందా లేక ఇంకా సంథింగ్ ఏమైనా చేస్తుందా, ఫరియా పాట పాడుతూనే అవార్డ్స్ వస్తున్నాయి, మరి సినిమాలో చేస్తే ఇంకా ఏమవుతుంది అనేది మీ నుంచి కోరుకుంటున్నారు. సో మీ మీ గురించి చెప్పండి, మీ క్యారెక్టర్ గురించి చెప్పండి.
యాక్చువల్లీ కామెడీ సినిమా అని చెప్తున్నాం కానీ అన్నీ సీరియస్గానే జరుగుతుంది. It's because చాలా బాధ వేస్తుంది మనందరికీ, అందువల్ల కొంచెం సఫర్ సఫరేజ్ కోసం కొంచెం కామెడీ జనరేట్ అవుతుంది.
సఫర్ అవుతుంది.
కానీ అందరి క్యారెక్టర్స్ కొంచెం యా సఫరింగ్ నుంచి బయటికి వచ్చి అలా
మీరు పాట మీరు సఫర్ అవుతూ ఎదుటి వాళ్ళు నవ్విస్తుంటారు, రైట్?
ఎగ్జాక్ట్లీ.
అంతే అంతే అండి. That is how life is. మా క్యారెక్టర్స్ అయితే individually we have
the red, the green.
we have <laughs> we have different back stories in the film. So అన్ని క్యారెక్టర్స్కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి డైరెక్టర్ గారు ఒక టీమ్ని జమ ఇచ్చారు.
జమాయించారు.
And I think <laughs> it was a fun roller coaster ride అండి. We had a lot of fun on sets. కానీ ఇన్ the film ఇంకా ఫన్ జనరేట్ అవుతుంది.
అంటే అందరి క్యారెక్టర్ గురించి చెప్తున్నావు, నీ క్యారెక్టర్ బ్యాక్ స్టోరీ ఏంటి?
నేను ఒక నేను ఒక నర్స్ని.
బ్యాక్.
ఓకే.
చాలా ఇంటెలిజెంట్ నర్స్ నేను.
ఓకే
ఈసారి ఈసారి కొంచెం
Intelligent stupid nurse.
Yeah, intelligent stupid nurse. And కష్టాలన్నీ దాటేసి తను ఎలా గెలవాలి అని ఆలోచించి ఒక కాన్ ప్లాన్ చేస్తుంది గుర్రం పాపిరెడ్డితో.
ఓకే, ట్రైలర్ చూసాం ఇందాకే. సో శ్రీశైలం వెళ్ళాల్సిందే, దైవ దర్శనం చేసుకోవాల్సిందే. సో మరి అంతకంటే ముందు సో మిలిటరీ కసిరెడ్డి గారు, మీ క్యారెక్టర్ ఏంటి? చాలా వరకు మీరు కనబడితేనే సో స్క్రీన్ అంతా, థియేటర్ అంతా గొల్లుమంటుంది. సో మరి పాపిరెడ్డిలో మీ రోల్, మిలిటరీ రోల్ అనే వినా, ట్రైలర్ టీజర్ చూడగానే బాగుంది.
Oh, thank you అండి.
So how your feel?
కొత్తగా ఉంటుందండి. అంటే ఇప్పుడు వరకు చేసిన అన్నిటి క్యారెక్టర్లకి ఎప్పటికప్పుడు కొత్తగా ట్రై చేయాలనుకున్నట్టే దానికి తగ్గట్టు క్యారెక్టర్స్ రావడం. ఫస్ట్ కథ విన్నప్పుడు కూడా చాలా ఛాలెంజింగ్ క్యారెక్టర్ సార్ అని, దాని మీద మేము మళ్ళీ చాలా డేస్ రిహార్సల్స్ చేసాం అందరూ వెళ్ళి. చూడండి, అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది సినిమా అంతా కూడా. ఎవ్రీ క్యారెక్టర్ నాదనే కాదు, ఈ సినిమాలో ఏ క్యారెక్టర్ని చూసినా మీరు నవ్వుతారు.
Okay
every క్యారెక్టర్కి ఒక సెపరేట్ యూనిక్ స్టైల్ ఉంటుంది, ఒక కామెడీ ఉంటుంది. మీకు అన్నీ కొత్తగా ఉంటాయండి. ఇప్పుడు దాకా చూసిన సినిమాల్లో మళ్ళీ మీకు రిఫ్రెషింగ్ ఫిలింలో ఉంటుంది.
కసిరెడ్డి గారు చెప్పినట్టు చాలా కొత్త డార్క్ హ్యూమర్. సార్ కూడా చాలా ఫిల్మ్ నాలెడ్జ్ చాలా మంచిగా ఉంటుంది. Film technically he's very sound. So అట్లా ఎడిటింగ్ స్టైల్ కానీ ఒక స్టైలిస్టిక్గా ఉంటుంది మూవీ చాలా. అది చాలా రిఫ్రెషింగ్ ఉంటుంది అనిపిస్తుంది ఆడియన్స్కి. అండ్ ఈ శవాల చుట్టూ కొంచెం ఆ డార్క్ హ్యూమర్ కూడా ఎక్కువ ఎక్కువ ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు టాలీవుడ్లో. సో ఇది అట్లా కొత్తగా ఉంటుంది, ఉంటూ నవ్విస్తుంది అని హోపింగ్.
ఓకే సో నరేష్, అంటే ట్రైలర్ కావచ్చు, పోస్టర్ చూస్తే ఒక స్కెల్టన్ కనబడుతుంది. సో దాని వెనక దాని బ్యాక్గ్రౌండ్ చుట్టూ అల్లిన కథలాగా మనకు అర్థమవుతుంది. సో ఏంటి అసలు శ్మశానంలో శవాలను ఎత్తుకెళ్ళడం ఏంటి, దానికోసం మీరు ఎలా సెట్లో ఎలా ఉండేవారు, ఏంటి అసలు అది ఎలా ఆడియన్ని ఎంటర్టైన్ చేయగలుగుతుంది?
బేసిక్గా అదే సినిమా అండి, అలా చెప్పాలి నాకు తెలీదు. బట్ బేసిక్గా నేను ఒక కాన్ చేయాలండి, నాకు ఒక నలుగురు క్లెవర్ పీపుల్ కావాలన్నమాట ఫిలింలో.
Clever.
So yeah so సౌదామిని అడిగి సో కాన్సెప్ట్ చేయమని చెప్పి
వాడు చెప్తారండి.
<laughs>
సో ఇంటర్వెల్ బ్యాంగ్ చెప్పేసి
ఫరియా వచ్చే సౌదామిని.
Saudi.
Saudi.
సోది.
So how team up అయిపోయి ఎలా ప్లాన్ చేసేమి ఏంటి, అసలు నా బ్యాక్ మైండ్లో ఏముందన్నదే బేసిక్గా అది మెల్లగా స్టోరీ వెళ్ళే కొద్దీ రివీల్ అవుతూ ఉంటుంది అనమాట స్టోరీ.
ఓకే, ఇలా గెటప్స్ కూడా బాగానే మారినట్టు.
యా,
సో స్క్రీన్ మీద కనిపించే గెటపే కాకుండా రకరకాల గెటప్లు.
ఒక ముసలివాడి గెటప్ వేసాను అండ్ ఒక లాయర్
ఒక middle age
but middle aged అని అన్నీ వేసాను. డైరెక్టర్ గారు యా
ఫ్యాంటసీస్.
రైట్, మురళి గారు, చూస్తున్న ఇంటర్వ్యూలోనే ఎంత ఫన్ ఉందంటే సెట్లో వీళ్ళందరినీ హ్యాండిల్ చేయడం ఒక డైరెక్టర్, వీళ్ళతో పాటు చాలా మహాను లెజెండరీ యాక్టర్స్ ఉన్నారు, బ్రహ్మానందం గారు, యోగి బాబు గారు,
అయ్యో,
జీవన్ గారు.
సో జీ ఇంకా లెజెండరీ జీవన్ రెడ్డి. సో వీళ్ళందరినీ ఎలా కోఆర్డినేట్ చేసుకుంటూ మీకు రావాల్సిన అవుట్పుట్ తీసుకొచ్చుకున్నారు?
ఇంతకుముందు అన్నానండి, ఎలా అంటే అందరు కోడి పుంజులు కోడి పిల్లలు అట్లా అనుకోండి, ఒకటి పెడితే ఒక ఇంకోటి బయటికి వెళ్తుంటారండి. అందరిని తీసుకొచ్చి ఒక గంపలు పెట్టడం చాలా కష్టం అండి. అలా గంపలు పెట్టేసి కామెడీ జనరేట్ చేయాలంటే it it's a task, but it was beautiful experience. Really loved it. వాళ్ళ క్రియేటివ్ కొలాబరేషన్, వంశీ దగ్గర నుంచి నరేష్ గారు, G Jeevan less of it, but Kasireddy గారు, Faria, everyone contributed to it అండి. వి వచ్చి అంటే we was never part of that collab కదా.
జీవన్ గారు ఎందుకు లెస్ ఆఫ్ it?
అన్న అన్న- అన్న
లేకుండా ఆయన గురించి మాట్లాడుకుంటాం.
Jeevan గారు తన
ఏందన్న డైలాగ్ అంటే ఎందుకు వచ్చి- అన్న డైలాగ్ అయినా చెప్పాను చెప్ప అంటే
that was his. ఆయన త్వరగా వెళ్ళిపోవాలి సార్, అందుకేనా?
don't.
అయిందా? చేద్దామా ప్యాకప్?
సో they contribute అంటే ఎలా ఉంటుందంటే నువ్వేంటి తర్వాత ఏంటి. And one thing I have to mention, I the I think these bunch of actors are the most secure actors అండి. Because ఏ రోజు I never felt that నాకు ఈ లైన్ కావాలి, నాకు ఎక్కువ స్క్రీన్ టైం వస్తుంది, ఎక్కువ ఎక్స్పోజర్ వస్తుంది. లేదండి, ఇప్పుడు కసిరెడ్డి గారు ఉన్నప్పుడు చాలా డైలాగ్ కసిరెడ్డి గారు లేదు వంశీ చెప్తే బాగుంటుందని వంశీకి ఇచ్చారు. వంశీ గారు లేదు నాది వద్దు, it's dialogue వద్దు అని చెప్పారు. See that is how, no that is how, no no you most వద్దు సార్, వద్దు సార్, డైలాగ్ వద్దు సార్, ఇక్కడ
ఓహో,
అవసరము.
వద్దు పెట్ట చెప్పకుండా we'll just go with a blank this thing. See that is how we collaborate on this project అండి. That is how this madness, this chaotic situations came out. That is what makes the audience laugh tomorrow. I mean when the movie is releasing on December twentieth.
అసలు ఏంటి ఈ స్టోరీకి ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా? జస్ట్ మీ మైండ్లోంచి వచ్చిన అల్లుకున్నటువంటి కథేనా, లేకపోతే ఎక్కడన్నా cinema rail బయటకు వచ్చిన తర్వాత ఇది అక్కడి నుంచి తీసుకున్నాం అని చెప్పే కొన్ని సందర్భాలు ఏమైనా ఉంటాయా?
It's బేసికలీ కథ నాది కదండి, పూర్ణ ప్రజ్ఞ అని ఫ్రెండ్ది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి కథతో ట్రావెల్ అవుతున్నాను. అది ఇది this is meant to be my debut movie అండి, but because of budget constraints అనేది ఇది డెబ్యూ కాలేదు. బట్ ఐడియా ఏంటంటే అండి, అరిషడ్వర్గం మీద ఐడియా స్టార్ట్ అయిందండి.
ఓ,
కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్య. సో విలన్ పటాయించింది కూడా అదే చెప్పి అనుకుంటాను.
అవును,
Most of the fan for that this thing only.
that's the reason we all
What you still కామా కదా.
ఎవరింట్లో ఎవరు కామా?
సినిమా
He's చిలిపి.
ఈయన ఈయన
ఏ చిలిపి.
సో హీస్ కామ, హీస్ క్రోధ కసిరెడ్డి గారు, కోపిష్టి మోహ మన ఫరియా అబ్దుల్లా, టెంప్ట్రస్ మద గుర్రం పాపిరెడ్డి, మాశ్చర్య వచ్చి విలన్స్. సో ఇలాంటి ఒక సిక్స్ ఎమోషన్స్ పెట్టి ఒక తల్లుకొని ఈ ఈ గుర్రం పాపిరెడ్డి అతను ఒక ఫోర్ స్టూపిడ్స్తో కలిపి ఎలా ఒక కాన్ పుల్ ఆఫ్ చేశాడు అనేది కథ.
చాలా సార్లు వస్తారు.
వంశీ, మీరు చెప్పండి, ఫరియా అల్లరి ఎలా తట్టుకున్నారని?
చాలా కష్టమైందండి. ఫస్ట్లో అయితే చాలా ఇబ్బంది ఉండే, కొంచెం మెల్లమెల్లగా ఇంకా నేనే అలవాటు చేసుకున్నా. మేమిద్దరం కూడా చాలా ఫీల్ అయ్యేటోళ్ళం పక్కకి వెళ్ళి, ఇట్లా ఈ
తప్పదు.
బట్ ఏం చేయలేం.
సినిమాలో ఫారియాతో ఇరుక్కున్నాం కదా, ఇప్పుడు అవసరం ఈ టైంలో వెనక్కి వెళ్ళిపోతే డైరెక్టర్ ఏమైనా ఫీల్ అవుతాడా అనుకున్నాము. కానీ ఇంకా మరి ప్రొడ్యూసర్ వాళ్ళు ఒప్పుకోలేదు. ఇంకా లైట్ ఇంకా అలా గుండె రాయి.
సో పారిపోదాం అనుకున్నారు కానీ పాపిరెడ్డి కోసం ఆగారు అన్నట్టు. కసిరెడ్డి మీరు చెప్పండి. కసిరెడ్డి,
చెప్ చెప్పండి.
సో ఏంటి అది సినిమా ఒక ఎత్తు అయితే దీనిలో యాక్టర్స్ బ్రహ్మానందం గారు, యోగి బాబు గారు ఉన్నారు. వాళ్ళ కాంబినేషన్స్ ఏమైనా ఉంటాయా? బ్రహ్మానందం గారు సెట్లో అడిగిపెట్టినప్పుడు మీ టీం అంతా సైలెంట్గా ఉండి హా చేస్తుంటారా ఏంటి?
లేదండి, ఆయన మీరు అలా అనుకుంటారు కానీ ఆయన అలా ఉండరండి. ఫుల్ ఫన్ ఉంటుంది. మీకు మీకు ఐడియా ఉంటుంది కదండి ఆయన ఎలా ఉంటారండి బయటికి ఏంటంటే అలా కన ఇచ్చేస్తారు కానీ బట్ చాలా జోయల్గా ఉంటారు. ఆయన సెట్కి వచ్చినప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసాం. ఏది
మొన్న సేమ్ క్వశ్చన్ నరేష్ని అడిగారు. సో ఏం చెప్పారు చెప్పు. చాలా మంచి ఆన్సర్ అది.
ఏం చెప్పా
నాకు తర్వాత కార్లో చెప్పాడు.
నరేష్ చెప్పండి, మీరు చెప్పండి.
అంటే బేసిక్గా బ్రహ్మానందం గారితో యాక్ట్ చేశారు కదా, ఎలా ఫీల్ అయ్యారో అని అడిగాను. ఫీల్ అంటే అలా ఏం చెప్పలేనండి, ఏం ఫీల్ అవుతాం. బేసిక్గా నేను డైలీ చూస్తాను ఆయన్ని, మీమ్స్లో చూస్తాను, టీవీస్లో చూస్తాను, మా ఇంట్లో మనిషిలాగే ఫీల్ అవుతారు, నాకు కొత్తగా ఏం లేదని చెప్పి. లైక్ మీరు ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, అట్లా ఏం లేదండి. I was happy.
So Murali గారు ఎందుకు చూస్ యోగి బాబు గారిని చూజ్ చేసుకోవడం? సో ఒక తమిళ్ ఫ్లేవర్ కోసమా లేకపోతే నీడ్ ఉందా కథ?
See, any art form doesn't need regional voice అండి. అయితే art form is art form అండి.
రైట్.
మ్యూజిక్ కానీ యాక్టింగ్ కానీ I believe in that. ఈ మూవీకి యోగి బాబు గారిని ఎందుకంటే సరే ఇది అవుట్ ఆఫ్ the box అని చెప్పలేను, ఒక fresh attempt for genre which is not been explored in Telugu cinema అండి కంప్లీట్లీ. దానికి ఒక నాకు న్యూ ఫేసెస్, న్యూ ఫ్లేవర్ కావాలండి. ఈ ఆర్టిస్ట్లో any artist, senior artist, any comedian can replace them అండి, to be frank.
తెలుగు
But I wanted that new age kind of artist అండి. So choose them. And Yogi Babu కూడా అలా వచ్చిన వాళ్ళండి. ఆయన క్యారెక్టర్కి any senior actor would have fitted అండి. But I wanted to give that new fla you know grammar, I don't say grammar, fa look to the movie అండి. అందుగురించి we went for Yogi Babu. So we got him అండి.
okay. అవతార్ మీద మీ సినిమా రిలీజ్, అవతార్తో పాపిరెడ్డికి పోటీయా?
అవుతారా లేదా?
యాష్ అక్కడ ఫైర్ అండ్ యాష్ అయితే ఇక్కడ ఫన్ అండ్ మీకేమనుకో smash.
స్మాష్.
So how you feel, ఎలా అనిపిస్తుంది అవతార్ రోజు మా సినిమా కూడా?
ఇంకా చూడండి.
ఏం చూడలేదు.
మేము కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మీట్ అవ్వడానికి ట్రై చేస్తున్నాం.
ఓ
I think technically we're up in it.
So yeah.
Yeah, technically, detailing wise we're there.
నువ్వు కూడా ఏదో చెప్పు.
But basically ఏంటంటే అది అవతార్, సి సార్, అది already establish brand, establish movie franchise. Telugu dub అయినా దాని లిమ్ అంటే దానికి ఉండే ఆడియన్స్ ఉంటారు, మనకుండే ఆడియన్స్ మనకు ఉంటారండి. So we want to come during the festival time, entertain చేద్దాం ఆడియన్స్, సెలబ్రేషన్ టైం సెలబ్రేట్ చేస్తాం, నవ్వించి పంపిస్తాం.
అందులో అందులో ప్రమోషనల్ పాట ఉందా?
అవతార్లోనా ఐటమ్ సాంగ్ ఉంది కదా
కాదు, అందులోనా ఇందులోనా?
అందులో.
అవతార్లో
అందులో లేదు కాబట్టి ఇందులో ఉంది కాబట్టి రమ్మంటారు, అంతేనా నరేష్?
ప్రమోషన్ సాంగ్ లేదు, ప్రమోషన్ సాంగ్ లేదు కదా, కరెక్ట్.
లేదు.
అయ్యా సారీ. యా సి మా దాంట్లో ప్రమోషన్ సాంగ్ ఉంది, అసలు డ్రీమ్ సాంగ్ ఉంది, పైసా డూమ్ డూము.
అట్లాంటివి ఏమీ లేదు,
Vamsi, you see Vamsi dancing so nice.
అది ఎవరు అవతార్ డ్యాన్స్ చేసి విజయ్
అవతార్లో లేదు.
అవతాలు ఎవరు ఎవరు చేయలేరు,
డ్యాన్స్ చేస్తాడు.
చేయండి.
తోకు తోక ఆడిస్తుంటారు అంతే వాళ్ళు.
చివరిగా ఫరియా పాటతో ఎండ్ చేద్దాం. సో దానికంటే ముందు డిసెంబర్ నైన్టీన్త్ రిలీజ్ అనేది సో ఎలా ఉండబోతుంది మీ కెరీర్?
The film అయితే I think people will enjoy అండి. I hope. నేను కూడా ఆడియన్స్ రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తున్నా డిసెంబర్ నైన్టీన్త్ కోసం. I think they will enjoy. Like class room, ఒక క్లాస్ రూమ్ జోక్స్ లాగా ఉంటుంది. Yeah!
Okay, so Faria ఒక ర్యాప్తో ఎండ్ చేద్దామా? చిలిపి కూడా మధ్యలో జాయిన్ అవ్వచ్చా?
నాకు రావు.
Ad lib
Beat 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 boxing from Vamsi. అదే.
గుర్రం పాపిరెడ్డి తురంచికి బాత హెవి ఖానే మే నమక్ కే वैसा उल्टा गाड़ी లోకి బేబీ ఆగో వెచ్చ బాగా కష్టం చెడి బాట చెప్పి చూడు వాడు పట్టించుకోడు అసలేమి నీకు కాబట్టి నీకు చెప్తా నాతో పెట్టుకోకు చెప్పకు తిరకత్తా పాపిరెడ్డి పేరు అది ఒక కదరా హోనా హై తో देखो नहीं हो रहा तो खतरा.
పాపిరెడ్డి పాపిరెడ్డి ఇక్కడ మునిగి డిసెంబర్ పంతొమ్మిదిన థియేటర్లో తేలి ప్రేక్షకులకి మంచి నవ్వులు పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thanks sir, thanks, thank
So all the best guys.
Thank you
Thank you అండి. Thank you
you so much.
Okay.
so much.
sir.